అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. మీరు ఎప్పటి నుంచో మచ్చలతో బాధపడుతున్నారా? Pigmentation తగ్గట్లేదు, ఎన్ని క్రీమ్స్ వాడినా అని ఆలోచిస్తున్నారా? సో ఈ వీడియో అయితే మీకోసం అండి. నేను త్రీ మంత్స్ ప్లాన్ మీకు చెప్తాను. సో ఈ త్రీ మంత్స్ మీరు నేను చెప్పిన స్కిన్ రొటీన్ కానీ ఫాలో అయితే మీరు స్కిన్ అనేది అన్ఈవెన్ నుంచి ఆ, మంచిగా అవుతుంది. అలాగే Pigmentation తగ్గుతుంది, క్లియర్ గా ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్ గా ఉంటారు. ఇంకెందుకండి late, let's go to the Suneetha Diaries. Pigmentation అంటే ఏంటి? Pigmentation అనేది అన్ఈవెన్ స్కిన్ టోన్ గా మారుస్తుంది. ఇది ఎక్కువగా సన్ ఎక్స్పోజ్ ఉండడం వల్ల, అలాగే హార్మోనల్స్ చేంజెస్ ఉండడం వల్ల, అలాగే skin care wrong products use చేయడం వల్ల మనకి Pigmentation అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే యాక్నీ తర్వాత కొంతమందికి మార్క్స్ అనేవి పడుతుంటాయి. దీనివల్ల మనకి Pigmentation ఉంటుంది. ఫస్ట్ మంత్ లో స్కిన్ బ్యారియర్స్ రిపేర్ కోసం స్టెప్ బై స్టెప్ అంటే ఫస్ట్ జెంటిల్ క్లెన్సర్ అనేది యూస్ చేయాలి, లైక్ సెటాఫిల్. అలాగే next moisturizer with ceramides like Venusia. Next sunscreen అనేది మార్నింగ్ అప్లై చేయాలి. అలాగే ఆఫ్టర్నూన్ రీ అప్లికేషన్ అనేది చేయాలి. సో ఈ మంత్ లో మనం ఏంటి అంటే స్కిన్ బ్యారియర్స్ రిపేర్ అయితే చేసేస్తాం. సెకండ్ మంత్ లో మనం స్కిన్ బ్రైట్నింగ్ అనేది చేస్తుంటాము. యాక్టివిటీస్ అనేది ఈ సెకండ్ మంత్ లో స్టార్ట్ చేయాలి. Morning vitamin C serums for the brightening and pigmentation తగ్గడానికి ఇది చాలా యూజ్ అవుతుంది. Night time niacinamide five to ten percent అనేది యూజ్ చేయాలి. అలాగే సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఈ సెకండ్ మంత్ లో మనకి లైట్ గా Pigmentation తగ్గడానికి కొన్ని ట్రీట్మెంట్స్ కూడా తీసుకోవచ్చు. అలాగే ఏహెచ్ఏ, బిహెచ్ఏ ఎక్స్ఫోలియేషన్స్ కూడా యూజ్ చేయొచ్చు. థర్డ్ మంత్ లో మనం ఎక్కువగా Pigmentation మీద టార్గెట్ చేయాలి. సో దీంట్లో మనం ఏంటంటే కొన్ని బయట మీకు కెమికల్ పీల్స్ అవైలబుల్ ఉంటాయి. అలాగే లేజర్ టోనింగ్ కూడా ఉంటాయి. ఇవి మీరు డాక్టర్ కన్సల్ట్ అయిన తర్వాత, డాక్టర్ కన్సల్ట్ చేసిన తర్వాత డాక్టర్ సజెస్ట్ చేస్తేనే ఇవి తీసుకోండి. అండ్ అలాగే ఈ థర్డ్ మంత్ లో మనం రెటినాల్ అనేది స్టార్ట్ చేస్తే బెటర్. ఇప్పుడు zero point one percentage beginners అనేది రెటినాల్ స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే వీక్లీ ట్వైస్ స్లీప్ మాస్క్ అనేది కూడా యూస్ చేస్తే మీకు Pigmentation అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇప్పుడు నీకు మీకు కొన్ని బెస్ట్ ప్రోడక్ట్స్ కూడా చెప్తానండి. ఫస్ట్ మనకి బడ్జెట్ లో ఉండే ప్రోడక్ట్స్ అయితే నేను మీకు చెప్తాను. వాటిలో ఫస్ట్ ఏంటంటే మినిమలిస్ట్ ఒకటి, నెక్స్ట్ డీ కన్స్ట్రక్ట్ అనేవి యూస్ చేసుకోవచ్చు, నెక్స్ట్ the Dermaco అనేవి కూడా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనకి సన్ స్క్రీన్ లో అయితే అక్వాలాజికా అండ్ ఫిక్స్ ఫిక్స్ డెర్మా అనేవి మనకైతే చాలా బడ్జెట్ లో ఉంటాయి. మనకి డైట్, లైఫ్ స్టైల్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దీంట్లో first vitamin C rich foods. వీటిలో ఏంటంటే మనకి లెమన్, ఆమ్లా, ఆరెంజ్ అనేది వైటమిన్ సి అనేవి ఎక్కువగా దొరుకుతుంది ఈ ఫ్రూట్స్ లో. అలాగే daily two three litres water అనేది తాగుతుండాలి. స్లీపింగ్ అనేది seven to eight eight hours అనేది మంచిగా ఉండాలి. అలాగే స్ట్రెస్ మేనేజ్మెంట్ ఉండాలి. మెడిటేషన్ are walking చేస్తే చాలా బెటర్ గా ఉంటుంది. ఈ Pigmentation తగ్గించాలంటే మనకి బయట నుంచే కాదండి, బాడీ లోపల నుంచి కూడా మనకి స్కిన్ అనేది గ్లో ఉంటుంది.
కొన్ని మిస్టేక్స్ కూడా మనం చేస్తుంటామండి. వాటిని కొంచెం అవాయిడ్ చేస్తే మన స్కిన్ అనేది కూడా బాగుంటుంది. ఫస్ట్ అయినా డైరెక్ట్ గా లెమన్ కానీ అలాగే పసుపు కానీ డైరెక్ట్ గా ఫేస్ మీద పెట్టొద్దు. సన్ స్క్రీన్ యూజ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ప్రోడక్ట్స్ అనేవి ఒక వన్ వీక్ వాడి అవి రిజల్ట్స్ లేవని పక్కన పడేసి మళ్ళీ కొత్తవి కొని అలా అయితే అసలు చేయొద్దండి. ఫెయిర్నెస్ క్రీమ్స్ అనేవి యూజ్ చేయొద్దు. అలాగే ఎవ్రీ వీక్ ప్రోడక్ట్స్ అనేవి చేంజ్ చేయొద్దు. ఒక వన్ వీక్ వాడిన తర్వాత మనకి రిజల్ట్స్ లేదు కదా అని మళ్ళీ ఇంకొక ప్రోడక్ట్స్ అనేవి తీసుకోవద్దు, అలాగే యూజ్ చేయొద్దు. వీటి వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. అలాగే Pigmentation తగ్గడానికి కూడా ఛాన్సెస్ చాలా వరకు తగ్గు తగ్గుతాయి. Pigmentation అనేది ఒక్క రోజులో పోదండి. సో నేను చెప్పిన ఈ త్రీ మంత్స్ ప్లాన్ మీరు యూజ్ చేసి కన్సిస్టెంట్ గా యూజ్ చేయండి. మీకు Pigmentation అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. అలాగే మీ స్కిన్ టోన్ అనేది కూడా చాలా బాగుంటుంది, క్లియర్ గా ఉంటుంది. మీ మీద మీకు నమ్మకం ఉంచి ఈ ప్రో ఇవి అయితే మీరు స్కిన్ రొటీన్ అనేది చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్స్ అనేది కనిపిస్తాయి. Your skin deserve the love, patience and protection. So మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, అలాగే ప్రొడక్ట్స్ లో కూడా ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. అలాగే మీకు స్కిన్ కేర్ గైడెన్స్ కోసమే మన Suneetha diaries ఉంది. సో ఈ వీడియో మీకు ఎలా ఉందో నాకైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టైం మంచి కాన్సెప్ట్ తో మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.